పిడుగురాళ్ళ ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆధునికీకరణలో భాగంగా ఈరోజు లిఫ్ట్ పెట్టాలని నిర్ణయించుకొని పవిత్రమైన కార్తీక మాసంలో ఆ కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం పెట్టి దీన్ని కూడా ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన పిడుగురాళ్ళ పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ప్రధాన రహదారిలో కొన్ని దశాబ్దాల కాలంగా ఒక కమ్యూనిటీకి ఒక మంచి ప్రాపర్టీ, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా మిగతా ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా కమ్యూనిటీకి ఒక పెద్ద అసెట్గా కూడా ఈ కళ్యాణ మండపం ఉంది. సో దీనికి లిఫ్ట్ సౌకర్యం లేకపోవడం వల్ల ఇప్పుడు చెప్పారు పెద్దవాళ్ళు కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితుల్లో మళ్ళా దాన్ని కూడా ఆ లోటు కూడా లేకుండా ఈరోజు దాన్ని కూడా మొదలుపెట్టే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. చూశారు, కళ్యాణ మండపం చాలా బాగా అన్ని కూడా రీమోడలింగ్
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
చేశారు. అక్కడ కూడా చూస్తే వాసవి అమ్మవారి దేవస్థానాల కళ్యాణ మండపం అక్కడ కూడా చాలా బాగా బ్రహ్మాండంగా అది కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ కూడా మనం చూస్తే మధ్య తరగతి వాళ్ళు ఫంక్షన్ చేసుకోవడానికి ఎక్కువ ఖర్చు లేకుండా ఉపయోగపడే కళ్యాణ మండపం ఈ కళ్యాణ మండపం. సో దీని ఒక చరిత్ర ఉంది కాబట్టి ఈ కళ్యాణ మండపం అన్ని విధాలుగా ఆధునిక హంగులతోని అందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఇక చూస్తే మన పిడుగురాళ్ళ పట్టణంలో మన ఎన్నికల్లో మనం చూస్తే మన ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా, కుటుంబాలు అందరూ కూడా దాదాపు తొంభై శాతం పైగా మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి నాకు సపోర్ట్ చేశారు.
ముప్పై సంవత్సరాలుగా మరి అనుభవం అనుబంధం మీతో నాకుంది. రాజకీయాల్లో ఏడు సార్లు వరుసగా పోటీ చేసిన అవకాశం కూడా మీరు ఈ నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చారు. ఎన్నికల ముందు
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసారావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
ముందు ఒకటి మూడు వేల మంది వచ్చారు. ఆ మీటింగ్లో అడిగారు, మేము ముఖ్యంగా అడిగేది మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి గెలిచిన తర్వాత మాకు తిరుమల తిరుపతి తీసుకెళ్ళి దర్శనం చేయించాలని చెప్పి కూడా అడిగారు. అందుకని రెండు నెలల క్రితం కూడా మనం ఒక డెబ్బై మందిని తీసుకెళ్ళాం. మళ్ళా ఈ నెలలో టెంటేటివ్గా అనుకుంటున్నాం ఇరవై ఏడో తారీఖు వెళ్ళాలని. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దర్శనాలు, మరలా ఒక అరవై మంది మిమ్మల్ని మెయిన్ మెయిన్ ప్రముఖ ఇంపార్టెంట్ ఫ్యామిలీస్ని కూడా తీసుకెళ్దామని అనుకుంటున్నాం. దాన్ని కూడా టూ డేస్లో డేట్ కూడా ఫిక్స్ చేసి అది కూడా మీకు చెప్తాం. ఆ లిస్ట్ కూడా తయారు చేసి మీకు ఇస్తాం. దాన్ని కూడా మనం ప్రిపేర్గా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం శ్రీవారి కళ్యాణం కూడా ఇక్కడ మన పిడుగురాళ్ళ పట్టణాల్లో చేపిద్దామని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం. దేవస్థానానికి కూడా టీటీడీకి నేను లెటర్ కూడా పెట్టాను. డిసెంబర్లో వాళ్ళు టైం ఇస్తా ఉన్నారు. దానికి జేఈఓ గారు కూడా హాజరవుతా ఉన్నారు. తిరుమల దేవస్థానం నుంచి పండితులు అందరూ కూడా వచ్చి మన పట్టణాల్లో ఆ కళ్యాణాన్ని వైభవంగా కూడా జరిపే కార్యక్రమాన్ని కూడా మనం డిసెంబర్లో మనం చూడబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దాంట్లో కమిటీ వేసుకోవాలి. ఆ కమిటీ ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నాం అనేది కూడా మనం టీటీడీ వాళ్ళకి చెప్పాలి. సో మనం ఇక్కడ ఈ జానప రోడ్లోని అమ్మవారి గుడి దగ్గర నుంచి మరి ఇక్కడే మనం ప్లేస్ కూడా మనం అను ఈ ప్లేస్ను కూడా మనం చూస్తే ఏ విధంగా మరి టీటీడీ వాళ్ళకి కూడా మనం ఈ ప్లేస్ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా కమిటీగా వచ్చి ఆ కమిటీ కూడా ఒకసారి ప్లేస్ విజిట్ చేసి ఈ ప్లేస్ బాగుందంటే వాళ్ళు సర్టిఫై చేయాలి. ఆ సర్టిఫై చేసిన తర్వాతనే వాళ్ళు దానికి ఎలో చేస్తారు. కాబట్టి వాళ్ళు మరి ఆ కమిటీ ఎప్పుడు వస్తారో మనకు డేట్ కూడా చెప్తారు. సో ఆ కమిటీ ఆ కమిటీ వచ్చే లోపనే ఇక్కడ కూడా మనం మనం కలుసుకోవాలి. దాన్ని కూడా మీరు చూస్తే ఈ కమిటీని కూడా తప్పకుండా వేసుకోవడానికి మీకు ఇక్కడ కమిటీ కూడా ఒకటి మీరు ఏర్పరచుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో మనం కొన్ని నిబంధనలు కూడా ఉంటాయి. దాన్ని మనం టీటీడీకి చెప్పి ఆ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ గతంలో ఎన్నడూ జరగని విధంగా మనం మీ అందరి అధ్యక్షతన ఆ స్వామివారి కళ్యాణం జరుపుకోవాలా. మన పిడుగురాళ్ళకి, మన నియోజకవర్గానికి చాలా ఆ స్వామివారి ఆశీస్సులు మనకు ఉండాలని చెప్పి కూడా మనందరం కూడా కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ముఖ్యంగా మీరు చూస్తున్నారు, గత ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వం చూస్తే అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గం, హత్యలు ఇవన్నీ జరిగినాయి. ఈ పదిహేను ఏళ్ల కాలంలో రాష్ట్రం చాలా శాంతి భద్రతలు కాపాడుకుంటూ మన నియోజకవర్గంలో చూస్తే చిన్న సంఘటన కూడా జరగనివ్వకుండా మనం అభివృద్ధి వైపు మనం వెళ్తా ఉన్నాం. నిన్న మొన్న ఈరోజు కూడా విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎంతమంది ఇండియాలోని విదేశాల నుంచి ఎంతమంది వచ్చారంటే నిన్నటికి పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇంతమంది బడా పారిశ్రామికవేత్తలు దేశ విదేశాల నుంచి వస్తున్నారంటే ఒక వ్యక్తిపై నమ్మకం నమ్మకం. ఇక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి, ఇక్కడ వనరులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం మేము పెట్టిన పెట్టుబడిని కాపాడుతుంది, మాకు ఇక్కడ సేఫ్టీ ఉంటుందని చెప్పి కూడా ఆ నమ్మకమే ఈరోజు ఈ సంవత్సరం ఐదు నెలల్లో ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడానికి కారణం అయిందన్న సంగతి కూడా మీ అందరూ కూడా. సమాజంలో శాంతి ఉండాలి, సౌఖ్యం ఉండాలి, శాంతి భద్రతలు మనం కాపాడుకోవాలి. అన్ని కుటుంబాలు ఇప్పుడు వ్యాపార వర్గాలైనా, మరి ఇండస్ట్రీస్ అయినా, లేకపోతే ఉద్యోగస్తులైనా, రైతులైనా, రైతు కూలీలైనా, సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వర్గం కూడా వారి వారి వృత్తుల్లో రాణిస్తూ పది మందికి ఉపయోగపడ ఉపయోగపడే విధంగా ఉండాలి. దానికి ఉండాలంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాటిని కాపాడే బాధ్యత కూడా తీసుకోవాలి. అందుకని నేను ఈ నియోజకవర్గాన్ని ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా చూస్తున్నాను. ఏదన్నా నా నోటీసులో లేని అంశాలు ఏమన్నా ఉంటే, నాకు తెలియని అంశాలు ఉంటే మీరు కూడా ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ నా వైపు నుంచి మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా మీ కుటుంబ సభ్యుడిగా నేను మీ ముందుంటాను, మీకు తోడు నీడగా ఉంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నాను. సో అందుకని మనందరం కూడా ఆ వాసవి అమ్మవారి ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా ఈ పవిత్ర మరి కార్తీక మరి మాసంలో ఆ పరమశివుని ఆశీస్సులు కూడా మనందరికి ఉండాలి. అదేవిధంగా రేపు మీరు పెద్ద ఎత్తున కూడా కమ్యూనిటీ వైజ్గా కూడా కార్తీక వన సమారాధన భోజనాలు కూడా పెట్టుకున్నారు. సంతోషం. ఆ కార్యక్రమాన్ని కూడా రేపు వచ్చి మీతోని భాగస్వామిని అవుతాను. దానికి కూడా ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఆదరణ భవిష్యత్తులో కూడా మీరు చూపించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమాల్లో నాకు కూడా భాగస్వామ్యం కల్పిస్తున్నందుకు మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.